ప్రశాంతతకు మారుపేరుగా నిలిచే జిల్లాల్లో అలజడులు సృష్టించేందుకు కంకణం కట్టుకున్నట్లుగా అరాచక వైసీపీ నేతలంతా కుమ్మక్కై అత్యంత దారుణంగా ప్రవర్తిస్తూ నోటికి వచ్చినట్లు మాట్లాడితే చూస్తూ సహించేది లేదంటూ ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. పరామర్శకు వెళ్లిన వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అక్కడ విధి నిర్వహణలో ఉన్న పోలీసుల బట్టలు ఊడదీస్తానంటూ బాధ్యతారాహిత్యంగా చేసిన వ్యాఖ్యలు ఆయనలోని ఫ్యాక్షనిజానికి అద్దం పడతాయని అన్నారు. గత ఎన్నికల్లో ప్రజలు లాగి కొడితేనే వైసీపీ నేతలు గడప దాటి బయటికి రాలేని పరిస్థితులు నెలకొన్నాయంటూ ఘాటుగా విమర్శించారు. ఏలూరులో బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ తాము అధికారంలోకి వస్తే అందరి సంగతి తేలుస్తామంటున్న జగన్మోహన్ రెడ్డి అధికారం విషయంలో ఇంకా పగటి కలలే కంటున్నారని, ఆయన అధికారంలోకి రావడం కల్లా అన్న విషయాన్ని గ్రహించాలంటూ హితవు పలికారు. ఇక ఏలూరులో జరిగిన వైసీపీ సమావేశంలో మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు చేసిన వ్యాఖ్యలను ఎమ్మెల్యే బడేటి చంటి తీవ్రంగా ఖండించారు. పార్టీ అధినేత మెప్పు పొందేందుకే ఇప్పటికీ కొంతమంది వైసీపీ నేతలు తమ వైఖరిని మార్చుకోకుండా నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. శాంతి భద్రతలకు అత్యధిక ప్రాముఖ్యతనిచ్చే తమ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు ఒక అవకాశం కల్పిస్తూ ఆదేశాలిస్తే వైసీపీ నేతలెవరూ రాష్ట్రంలో తిరగలేరంటూ ఘాటుగా వ్యాఖ్యానించారు. ఎప్పటికైనా ఇటువంటి విధానాలకు స్వస్తి చెప్పకపోతే భవిష్యత్తులో తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందంటూ ఆయన మండిపడ్డారు. ఈ సమావేశంలో A M C chairman Mamillapalli Parthasarathy, cooption సభ్యులు చోడే వెంకటరత్నం, టీడీపీ నగరాధ్యక్షులు పెద్దబోయిన శివప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షుడు మరి ఏం మాటలు మాట్లాడుతున్నారు, కింద మాజీ మంత్రులు ఏం మాట్లాడుతున్నారు అనేది ప్రజలందరూ తెలుసుకోవాలని చెప్పి ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి గత ఐదు సంవత్సరాలు పరిపాలించిన మాజీ ముఖ్యమంత్రి ఏదైతే పోలీసులు బట్టలు ఊడదీసి కొడతామని అన్నారంటే పోలీసు అధికారుల పట్ల కానీ ఉద్యోగస్తుల పట్ల కానీ మరి ఏ విధమైన బాధ్యత ఉందనేది ఆ ముఖ్యమంత్రి గారికి ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ఆ విధమైన భాష మాట్లాడబట్టే మరి పదకొండు సీట్లు ఇచ్చి పంపించారు. ఈ ఆ పదకొండు సీట్లు కూడా వద్దని అనుకుంటున్నారో లేకపోతే ఆంధ్రప్రదేశ్ నుంచి తరిమి కొడటానికి తరిమి తరిమి కొట్టే పరిస్థితులు తెచ్చుకోవటానికో మరి అటువంటి మాటలు మాట్లాడుతున్నారని మేము అనుకుంటున్నాం. అలాగే ఏదైతే కారుమూరి నాగేశ్వరరావు గారు మరి ఏలూరు వచ్చి మరి ఆత్మీయ సమావేశం అని పెట్టారు. ఆత్మీయ సమావేశం అంటే ఎవడైనా కార్యకర్తలతో మాట్లాడుకుంటాడు. ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే గుంటూరు నుంచి అవతల వాళ్ళనంట నరికేస్తాడంట, యువతల వాళ్ళనేమో ఇంట్లో నుంచి లాగి కొడతారన్నాడంట. మరి ప్రజలు లాగి లాగి కొట్టబట్టే వాళ్ళకి ఏ విధంగా జరిగిందనేది వాళ్ళందరూ కూడా తెలుసుకుంటుంది. ఇవాళకి ఊర్లో కూడా ఉండలేని పరిస్థితిలో ప్రజల్ని రెచ్చగొట్టి బతకాలనే నాయకులే తప్పితే వాళ్ళు ఎవరో కూడా ఎవరు ఇరుక్కుంటారు. రేపొద్దున కార్యకర్తలు రోడ్లెక్కి మాతో ఘర్షణ పడితే పోలీస్ స్టేషన్లో కేసులు ఇరుక్కునేది వాళ్ళు. వాళ్ళని వదిలేసి రేపొద్దున వాళ్ళు కేసులు పెట్టాక ఎవడో కూడా వీళ్ళు ఎవరు రారు. గత ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్త మీద ఎవరు చేసినా అందరూ కూడా అంకిత భావంతో పనిచేసాం మేమందరం కూడా కలిసికట్టుగా. ఇవాళ వాళ్ళు రోడ్ల మీదకి రాకుండా కార్యకర్తలను ఏదైతే బ్రిటిష్ పరిపాలనలాగా విభజించు పాలించిందని కులాల మధ్యన ఘర్షణ, మతాల మధ్యన ఘర్షణ పెట్టి బతకాలనే ఉద్దేశంతో అటువంటి మాటలు మాట్లాడుతున్నారు. కపట్దారు అని చెప్పి చెప్తున్నాం. ఏంటంటే తెలుగుదేశం పార్టీ తరఫున ఇటువంటి మాటలు మాట్లాడితే ప్రజలు నియోజకవర్గాల్లో కూడా తిరగనికోకుండా చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఒక మాజీ మంత్రి అయి ఉండి అటువంటి భాష మాట్లాడచ్చా లేదా అనేది తెలియకోకుండా కార్యకర్తల సమావేశంలో ఆ విధంగా మాట్లాడతాం ఏంటనేది ఆయన తెలుసుకోవాలి. ఆయన పక్కన మరి జిల్లా ప్రెసిడెంట్ గారు కూడా ఉన్నాడు. చెప్పాలి, ఆయనైనా సరే ఏ విధమైన భాష మాట్లాడాలనేది వాళ్ళందరికీ కూడా చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలేమి చేతకాని వాళ్ళేం కాదు, మా నాయకుడు శాంతియుతంగా ఉండేది, ప్రజలకి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకూడదు అన్న ఉద్దేశంతోనే వైసీపీ నాయకులు ఏం చేసినా గతంలో మేమేమి మాట్లాడకుండా ఊరుకుంటున్నాం తప్పితే, ఒక్కసారి వైసీపీ నాయకులు ఎవరైతే తప్పుడు విధానాలు ఆయన చేయనారో మీ పని మీరు చేయండి అంటే ఒక్క వైసీపీ నాయకుడు కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉండని చెప్పి వీళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏదో చెప్తున్నాం కదా అని చెప్పి మీడియా ముందు మైక్ ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం కాదు. ప్రజలు దీన్ని అంతటిని గమనించే ఉన్నారు. మేము కూడా ప్రజల్ని వాళ్ళు మాట్లాడే భాషకు వెంటనే రెచ్చిపోయి మీ పని మీరు చేయండి అంటే ఆ మీటింగ్ అయ్యాక ఏలూరు దాటి కూడా వెళ్ళలేని పరిస్థితి ఉండేదని చెప్పి సందర్భంగా తెలియజేయడం జరిగింది. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని వాళ్ళు ఏదైతే మాట్లాడాలనుకుంటున్నారో ఆ భాషనే మాట్లాడేటప్పుడు గౌరవంగా ప్రజలను గౌరవించే విధంగా మాట్లాడాలని చెప్పి వాళ్ళందరికీ కూడా హెచ్చరించడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
మాజీ ముఖ్యమంత్రి వారు వాళ్ళు అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్తని తెలుగుదేశం వారు చంపేశారని చెప్పేసి అని వారి కుటుంబాన్ని పరామర్శిస్తానికని చెప్పేసి అని వెళ్ళారు. వెళ్తారు, బాగానే ఉంది. రమారమి పద్నాలుగు నియోజకవర్గాల నుంచి యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి జనసేకరణ చేసి అక్కడ పరామర్శిస్తానికి వెళ్ళినట్లేదు. జిందాబాద్ జగన్, కాబోయే ముఖ్యమంత్రి జగన్. ఎలిపాటు గాడు కూడా రమారమి మా యొక్క అధికార పార్టీలో ఉన్న ముఖ్యమంత్రి కూడా ఇవ్వని బందోబస్తు పదకొండు వందల మందిని ఇచ్చారు అక్కడ బందోబస్తు. నిన్న ప్రతిపక్ష నేత కూడా లేని ఒక ముఖ్య మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఇవన్నీ ప్రజలు చూస్తున్నారు. ఆయన ఏమన్నాడు, అక్కడ యామగిరి ఎస్ఐ అనే ఆయన్నికి ఒక డ్యూటీ వేశారు, అక్కడ ఎస్పీ గారు తీసుకురమ్మని చెప్పి బందోబస్తు నిమిత్తం చొక్కాలు ఉప్పిస్తా, బట్టలు లేకుండా చూస్తానని అన్నారు. మరి ఈ రోజున అదే ఎస్ఐ ఒక చిన్న స్థాయి ఆయన మాజీ ముఖ్యమంత్రిని ఏమన్నాడంటే, జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇస్తే వేసుకునే బట్టలు కావు, మీరు ఇస్తే ఇచ్చే ఉద్యోగం కాదిది, మేము పరుగులు పంజాల్లో పోటీపడి మా అమ్మ బాబులు కష్టపడి చదివించి రిటర్న్ టెస్ట్లో పాస్ అయ్యి అన్నిట్లోనూ వచ్చిన ఉద్యోగం అయ్యా, ఇది ఎవడి వల్ల కాదని చెప్పేసి అని ఆయన ప్రెస్ నోటు కూడా ఇస్తాం జరిగింది. వీళ్ళు ఒకటేనండి, చంద్రబాబు నాయుడు గారిని యాభై రెండు రోజులు అరెస్ట్ చేశారండి, అది సక్రమమేనంట. ఇప్పుడు అరెస్టులు అన్నీ కూడా అక్రమం అంట. ఆంబోతు రాంబాబు గారు అనేవాడు చంద్రబాబు నాయుడు అరెస్టు సక్రమమే, ఇప్పుడు పోసాని మురళిది అక్రమం అని అంటున్నాడు. ఇవన్నీ సక్రమాలు అక్రమాలు వీళ్ళు అంటున్నారు గుడ్డలు ఇడిదిరుస్తామని చెప్పేసి అని. నంద్యాల ఎస్పీ అప్పట్లో రఘువీరారావు రామరెడ్డి చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేశారు. ఉద్యోగాలు చేసుకోవట్లేదా? మేమేమన్నా అధికార పార్టీలోకి వచ్చిన తర్వాత వాళ్ళ మీద వేధింపులు కానీ ఏమన్నా జరిగినాయా? చక్కగా చేసుకుంటున్నారు. ఒక జిందాల్ అనే లేడీ దాని గురించే ఒకరు కాంతి టాటా కానీ వీళ్ళందరూ రఘు సర్బత్ కానీ మొత్తం ముగ్గురు ఐపీఎస్లు న్యాయస్థానం ద్వారా వాళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది తప్ప ఏ అధికారి మీద కానీ ఐఏఎస్ల మీద ఐపీఎస్ల మీద కింద స్థాయిల మీద ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చాక ఎవరి మీద కక్ష సాధింపు చర్యలు తీసుకోవట్లేదు. ఇప్పటికైనా సరే కారుమూరి నాగేశ్వరరావు గారు కానీ ఆ పక్కనున్న జిల్లా అధ్యక్షుల వారు కూడా చెప్పాలి. ఆర్ఎన్ఆర్ గారు ఉన్నారు, కైకలూరు నుంచి చేసిన మాజీ శాసనసభ్యులు, ఆయన కూడా చెప్పాలి, ఎవరు బాబు ఇప్పటికే మనకు అతిగతి లేకుండా పోయిందిరా బాబు, మరి ఈ రోజున మళ్ళీ నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, ఇక రోడ్డు మీద జనాలు తిరగని చెప్పేసి అని అంటున్నారు కాబట్టి అని చెప్పేసి అని వాళ్ళు కూడా హెచ్చరించాలి. ఇవన్నీ ప్రజలు చూస్తున్నారు. ఇక ఏమీ లేదండి, పురోగతి లేదు, ఎక్కడికి వెళ్ళినా లేదు. ఒక్క చంద్రబాబు నాయుడు గారిని యాభై రెండు రోజులు అరెస్ట్ చేస్తే ఇతర దేశాల్లో కూడా రోడ్లకి నిరాహార దీక్షలు చేశారండి. ఈ చెత్తనా కొడుకుల్ని ఒక్కరిని అరెస్ట్ చేస్తే ఒక్కడు ఆ నియోజకవర్గంలో నాలుగైదు సార్లు గెలిచిన నియోజకవర్గంలో ఎమ్మెల్యేలుగా గెలిచిన లోన్ ఉంటే రోడ్డు మీద ఒక్కడ టెంట్ కూడా వేయలేదండి. అంటే వాళ్ళు చేసిన అరాచకాలు, వాళ్ళు చేసిన భూదందాలు అన్నీ జనాలకు తెలుసు కాబట్టి ఇవన్నీ చూస్తున్నారు. రానున్న రోజుల్లో ఆ పదకొండు కూడా అసలు పార్టీ ఏమి ఉండదండి అని ఈ అసెంబ్లీ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ నియోజకవర్గం సమావేశంలో.